గ్రామీణ ప్రాంత ఆర్థిక కార్యకలాపాలను బలోపేతం చేయడం కోసం వ్యవసాయ వ్యర్థాలను ఇంధనంగా మార్చడమే కాకుండా శిలాజ ఇంధనాలకు ప్రత్యామ్నాయంగా పనిచేస్తూ వాతావరణ కాలుష్యాన్ని తగ్గించే పరిశ్రమలు నెలకొల్పాలనే ఉద్దేశంతో నేడు ఇక్కడ అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసినటువంటి ఈ విశ్వ సముద్ర ఇథనాల్ ప్రాజెక్టును ప్రారంభించిన ముఖ్యమంత్రి వర్యులు మరియు పాఠశాల వారి యొక్క ఆశీస్సులు, వారి యొక్క అభిప్రాయాలు, వారి యొక్క ఆలోచనల ఫలితమే ఈ అభివృద్ధికి సంకేతం. వారికి ఒక్కసారి ధన్యవాదాలతో అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you sir. గ్రామీణ ప్రాంత ఆర్థిక కార్యకలాపాలను బలోపేతం చేయడం కోసం వ్యవసాయ వ్యర్థాలను ఇంధనంగా మార్చడమే కాకుండా శిలాజ ఇంధనాలకు ప్రత్యామ్నాయంగా పనిచేస్తూ వాతావరణ కాలుష్యాన్ని తగ్గించే పరిశ్రమలు నెలకొల్పాలనే ఉద్దేశంతో నేడు ఇక్కడ అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసినటువంటి ఈ విశ్వ సముద్ర ఇథనాల్ ప్రాజెక్టును ప్రారంభించిన ముఖ్యమంత్రి వర్యులు మరియు.